నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి ఎం శిరీషాదేవి భర్త తెలుగు యువత అధ్యక్షులు విజయభాస్కర్ శనివారం అల్లూరిసీతారామరాజుజిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ దృష్టికి రంపచోడవరం నియోజకవర్గంలోని వివిధ పాఠశాలలోని కాలేజీలలో విద్యార్థులు చేరికకు అవకాశం కల్పించాలని, మరికొన్ని సీట్లు వెంటనే కేటాయించాలని కోరారు. అలాగే మంచినీటి సమస్య, ప్రధాన రోడ్లు, విద్యుత్ సరఫరా వంటి సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్కు దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇదే క్రమంలో ప్రస్తుతం వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని ముందస్తు జాగ్రత్తల చర్యలో భాగంగా ముంపు ప్రాంతాలు చింతూరు, కూనవరం, ఏటపాకవర, రామచంద్రపురం మండలాల్లోని గ్రామ ప్రజలకు ఎటువంటి అవాంతరాలు, ఇబ్బందులు లేకుండా తగు ఏర్పాట్లు చేపట్టాలని ఎమ్మెల్యే శిరీషాదేవి భర్త విజయభాస్కర్ పరిష్కారం కోరుతూ పలు కీలకమైన సమస్యలను కలెక్టర్కి లిఖితపూర్వకంగా అందజేశారు.
There. July second week నేను రంపచోడవరం వస్తాను. సో అక్కడ గ్రివెన్స్ రోజు అక్కడ ఉంటారు. అక్కడ బుధవారం ప- పెడతాం కదా, సారీ, మండే పెడతాం. మండే కదా అక్కడ సండేస్.